హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana రాష్ట్రంలోని ప్రజాప్రభుత్వం 2 సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఉత్సవాలు కూడా నిర్వహించాలని కూడా నిశ్చయించింది. అయితే ముఖ్యమంత్రి Revanth Reddy నేతృత్వంలోని సచివాలయంలో జరిగిన మంత్రి మండలి సమావేశంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ భేటీల బీసీ రిజర్వేషన్ల వంటి కీలక అంశాలపైన కూడా చర్చలు అయితే జరిగినాయి. అయితే ప్రజాపాలన ఉత్సవాలు ఎలా ఉంటాయి, ఎలా జరగబోతున్నాయి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్ల పూర్తయిన నేపథ్యంలో ఈ విజయాన్ని ప్రజలకు వివరించే ఉద్దేశంతో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల పేరుతో వేడుకలు అయితే నిర్వహించాలని కేబినెట్ అయితే నిర్ణయించింది. ఈ ఉత్సవాలను December 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు 9 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని కూడా నిశ్చయించారు. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వం గత 24 నెలలలో సాధించిన విజయాలను, ముఖ్యంగా 6 గ్యారంటీల అమలులో చూపిన ప్రోగ్రెస్, అంతేకాకుండా భవిష్యత్ ప్రణాళికలను కూడా ప్రజలకైతే వివరించనున్నారు. ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడం, ప్రభుత్వ పథకాలపైన అవగాహన కల్పించడం ఈ వేడుకల ముఖ్య ఉద్దేశం. అయితే ప్రభుత్వం పారదర్శకత, జవాబుదారీతనంలో పనిచేస్తుందనే సందేశాన్ని కూడా ప్రజల్లోకి అయితే తీసుకెళ్లాలని సీఎం అయితే నిర్దేశించారు. ఇక బీసీ రిజర్వేషన్ల పైన న్యాయ సలహాల గురించి తెలుసుకుంటే మంత్రివర్గ సమావేశంలో వెనుకబడిన తరగతులు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ రిజర్వేషన్లకు సంబంధించిన న్యాయ వివాదం కూడా చర్చనీయాంశమైంది. మరి తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ల పెంపు పైన సుప్రీంకోర్టులో దాఖలు చేసిన ప్రత్యేక లీవ్ పిటిషన్ SLP అయితే కొట్టివేయబడడంతో తదుపరి కార్యనిర్వహణ ఎలా ఉండాలనే దానిపైన కూడా మంత్రులు అయితే చర్చించారు. ఈ అంశం సీనియర్ న్యాయవాదులు, న్యాయ నిపుణుల సూచనల మేరకు ముందుకు వెళ్లాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి వాళ్ళ అభిప్రాయాలతో కూడిన నివేదికను కూడా 2 రోజుల్లో సమర్పించాలని సీఎం సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక తర్వాత రిజర్వేషన్ల విషయంలో చట్టబద్ధతను కాపాడుకుంటూనే బీసీ వర్గాలకు న్యాయం జరిగేలా చర్యలు కూడా తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన ఈ కీలక సమీక్షలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఇతర మంత్రులు, ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు మరియు ప్రభుత్వ సలహాదారులు కూడా పాల్గొన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.